ఏం చేస్తుంటారు?
నేను ఇక్కడ సాఫ్ట్వేర్ నేర్చుకోవడానికి వచ్చాను.
సాఫ్ట్వేర్ కోచింగ్ వచ్చారు.
అవును,
ఓకే. ఆంధ్ర ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనుకున్నారు మీరైతే?
మేబీ జనసేన కూడా టీడీపీ పొత్తు గెలిచిద్దాం అనుకుంటున్నాం.
పొత్తే గెలిచే ఛాన్స్ ఉందంటారు.
ఉంది.
ఎందుకని?
ఎందుకంటే ఏముంది, అప్పుడు ఉన్న ప్రజెంట్ గవర్నమెంట్లో సరిగ్గా పనులేం అవ్వాలా మనకి.
ఓకే. అంటే ఏ విధంగా
ఏ విధంగా అంటే ఇప్పుడు మేము చదువుకున్నప్పుడు ఏం చేసామంటే, ఇంటర్లో ఉన్నప్పుడు చంద్రబాబు గారు ఏం చేశారంటే డైరెక్ట్ ఏంటంటే ప్రిన్సిపల్ అకౌంట్కి వేసేవారు డబ్బులు.
Okay. Fee reimbursement, scholarship.
fee reimbursement, Scholarship మొత్తం ప్రిన్సిపల్ అకౌంట్కి వేసేవాళ్ళు.
Okay.
మేము వెళ్ళి ఏంటంటే జస్ట్ వెళ్ళి తంబేసి రావడం మేము.
Okay. సంతకాలు పెట్టి.
సరే వాళ్ళు వాళ్ళు చూసుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రెసెంట్ ఏమవుతుందంటే అమ్మఒడి అని చెప్పి 15,000 వేస్తున్నారు.
ఓకే.
నార్మల్ వేసుకున్నా కూడా 100 ఇల్లు సరే బాగా చూసుకున్నాం, 100 మంది పిల్లలు, 100 మంది పిల్లలకి 15,000 చొప్పున వేస్తున్నాడు. దాంట్లో గట్టిగా అయితే 30 మంది కడతారు డబ్బులు, కాలేజీ ఇస్తారు 10,000 10,000 తీసుకుని.
ఓకే.
ఈ 100 దాంట్లో మినిమం ఒక 40 మంది తాగేవాళ్ళు ఉంటారు ఫ్యామిలీస్లో.
ఓకే.
ఆ తాగేవాళ్ళు డబ్బులు వేస్ట్.
ఓకే.
ఇంకా మిగతా వాళ్ళు అంటారా లేడీస్ ఇంకా తెలియని ఏం లేదు అది ఇది అని చెప్పి డబ్బులు వేస్ట్.
ఓకే. అంటే వాళ్ళ అకౌంట్లో పడిన డబ్బులు వేరే ఖర్చులకు ఉపయోగించుకుంటారు.
వేరే గురించి ఉపయోగించుకుంటారు.
ఓకే.
ఇక్కడ ఎవరు లాస్ట్? మళ్ళీ పిల్లలు ఏం చేస్తారు, స్కూల్ వాళ్ళు ఇప్పుడు ఏం చదువుతున్నారు, మాకు గవర్నమెంట్కి సంబంధం లేదు, అర్థమైందా, మీరు తెచ్చి మాకు కట్టాలా.
ఓకే. మీరు ఫీజు.
ఇప్పుడు ఆ సిచ్యువేషన్కి, ఆ కరెక్ట్ టైం సిచ్యువేషన్కి మనీ అంటే ఉండవు, అవును కదా. ఇప్పుడు అదంతా వేస్ట్ కదా.
ఓకే.
ఇప్పుడు లేడీస్కి 18,000 వేస్తున్నాడు, అవసరమా అది?
ఓకే.
ఇప్పుడు ఏదైతే మనీ ఇది ఉందో తీసుకెళ్లి రాజధానిలో పెట్టొచ్చు కదా. కొన్ని వేల కోట్లు వేస్తున్నారు, ప్రతి ప్రతి నెల వేస్తున్నారు పింఛన్లు. ఓకే, పింఛన్లు లేదు, ఎందుకంటే ముసలోళ్ళు కాబట్టి వాళ్ళకి ఏది లేదు కాబట్టి వాళ్ళకి వేసి ఓకే.
ఓకే. వాళ్ళకి ఏ ఆధారం లేదు కాబట్టి.
అనవసరంగా మనీ అనేది వేస్ట్ అవుతుంది అనవసరంగా.
ఓకే.
అదే మనీ తీసుకెళ్ళి ఆ ఐటీలోనో దాంట్లో ఇన్వెస్ట్ చేసినట్టయితే బాగుండేది కదా.
డెవలప్మెంట్ పరంగా యూజ్ చేయమంటారు. ఓకే.
ఇప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఆయన మెయిన్ ఆయన కాన్సెప్ట్ ఏంటంటే డెవలప్మెంట్.
ఓకే.
డెవలప్మెంట్ తర్వాత ఏం చేస్తారు, ఆయన చుట్టుపక్కల చూసుకుంటారు. ఇప్పుడు మనం అమరావతిలో చూసినా కూడా చాలా కట్టున్నాయి బిల్డింగ్స్.
ఓకే.
అప్పుడు నేను వెళ్ళినప్పుడు బిల్డింగ్స్ కట్టి ఉన్నాయి, చాలా బిల్డింగ్స్ కట్టున్నాయి, రోడ్లు వేసి ఉన్నాయి.
19 ఓకే. ఓకే.
ప్రెసెంట్ మొన్న నేను వెళ్ళాను నార్మల్గా ఈవెంట్స్ ఉంటే వెళ్తే అప్పుడు ఏమైందంటే ఏదైతే బిల్డింగ్స్ కట్టారో ఆ బిల్డింగ్స్ లో చెట్లు రావడం, చెట్లు మొలిసినాయి.
ఓకే.
వేస్టే కదా ఇప్పుడు అదంతా. ఇప్పుడు ప్రజల మనీ కదా అది, ప్రజల మనీ వృధా చేయడం అది ఏ ఏ గవర్నమెంట్ కరెక్ట్ కాదు అది.
ఓకే.
సెంట్రల్ గవర్నమెంట్ పోయినసారి చంద్రబాబు ఉన్నప్పుడు ఆయన ప్రత్యేక హోదా ఇవ్వలేదు, కానీ కొంత మనీ అనేది ఇచ్చింది మనకి, స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చింది, ఇన్ని కోట్లు ఇచ్చింది కదా, కొన్ని డబ్బులు ఇచ్చింది.
స్పెషల్ ప్యాకేజ్ కింద ఇన్ని కోట్లు అని ఇస్తాను.
ఆ మనీ ఏం చేశారు, ఇన్వెస్ట్ చేశారు.
ఓకే.
అర్థమైందా? ఇప్పుడు వచ్చారు 3 రాజధానులు అన్నారు. 3 రాజధానులు ఎంత అయింది, 4.5 months years అయింది.
ఓకే.
ఎక్కడ రాజధాని ఎక్కడ ఉంది?
ఓకే.
3 అన్నారు, 3 ఇంప్లిమెంట్ అవ్వలేదు, రాజధాని లేదు. ఇప్పుడు ఏమన్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది, మీరు ఏమేం చేసుకోండి అమరావతి క్యాపిటల్ అంది. ఇప్పుడు అంబటి గారు మొన్న అన్నారు, ఇంకా అమరావతి క్యాపిటల్ అన్నారు. అంటే 4 years నుంచి లేనిది ఇప్పుడు వచ్చింది ఆ క్యాపిటల్.
ఓకే.
4 years ఏం చేస్తున్నారు, అంతమంది రైతులు అక్కడ కొట్టుకొని చచ్చారు, కొంతమంది చనిపోయారు. ఇప్పుడు వాళ్ళకి ఎవరు
ఇప్పుడు ఈ దారుణాలన్నీ కారణం జగన్ గారు అని అంటారు మీరు?
అవును, ఇప్పుడు జగన్ గారు ఏమిటి, అవును
చాలా మంది రైతులు చనిపోయారు భూములు ఇచ్చిన వాళ్ళందరూ, వాళ్ళందరూ చావులు కారణం.
ఇప్పుడు 33,000 ఎకరాలు సంథింగ్ ఇచ్చారండి. ఇప్పుడు అప్పుడు అన్ని ఎకరాలు ఇప్పుడు చూస్తే అడవైపోయింది. అప్పుడు అది అడవైపోయింది.
ఓకే.
మేము 10thలో ఉన్నప్పుడు చంద్రబాబు గారు ఏం చేశారంటే IT దానికి కొంత ప్లేస్ అని ఇచ్చారు.
ఉమ్.
ఆడికి మేము పోయాం. ఇప్పుడు ఆ ప్లేస్ అంతా ఏమైంది, మొత్తం చెట్లు వచ్చేసి అడవైపోయింది.
ఓకే.
ఇప్పుడు భూమి సరే అది ఎలా నువ్వు చేయలేదు, వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని సాగు చేసుకుంటారు కదా, అది కూడా వేస్ట్ అయింది కదా.
ఉమ్. ఓకే.
ఎంతమంది రోడ్ల పాలయ్యారు.
ఓకే.
అదేంటంటే అక్కడంతా కోట్ల బతులు డబ్బులు ఉన్న వాళ్ళు అంటే సరే అయ్యా నువ్వు 100 మందిలో 10 మంది డబ్బులు ఉన్న ఉంటారు, 90 మంది పరిస్థితి ఏంది అక్కడ?
ఓకే.
90 మంది ఇదేనట్టే కదా.
మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు.
అవును, వాళ్ళ పరిస్థితి ఏంది పాపం.
ఓకే.
ఇప్పుడు ఆడ అందరూ పొలాలు వేసుకుని అవన్నీ ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏమైంది?
ఉమ్. ఓకే. భూమిని నాశనం చేసేటట్టు అటు పండించగా ఇటు డెవలప్మెంట్ చేయక బీడు భూములు చేశారంటారు.
నాశనం చేశారు కదా, ఇది చేయక వేస్టే కదా, వేస్టే.